నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము మీ ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ప్రియా దేవుని బిడ్డలారా, విశ్వాసులుగా మనం అంతం వరకు మన సొంత రక్షణను కొనసాగించుకోవాలి. అలా చేయడంలో విఫలమైతే మనం పొందిన రక్షణను పోగొట్టుకుంటాం. ఒకటో పాయింట్, మన సొంత ప్రయత్నంతో మన రక్షణలో కొనసాగలేం. దేవుని కృప, పరిశుద్ధాత్మ శక్తితోనే అది సాధ్యపడుతుంది. రెండో పాయింట్, రక్షణలో కొనసాగాలంటే పాపాన్ని ఎదిరించి మనలో ఉన్న పరిశుద్ధాత్మ చిత్తాన్ని జరిగించాలి. దుష్టత్వాన్ని ఓడించి క్రైస్తవ జీవన శైలిని బయలుపరచడానికి దేవుడిచ్చే ప్రతి సాధనంతో నిరంతర ప్రయత్నం చేయాలి. తద్వారా మన రక్షణ కొనసాగింపులో పవిత్ర జీవితం గడపడానికి ప్రాముఖ్యమైన అంశంగా గుర్తిస్తాము. మూడో పాయింట్, దేవునికి సమీపంగా జీవించడం ద్వారా మన రక్షణ సాఫల్యాన్ని పొందగలం. ఆయన శక్తి పొంది ఇష్టంగా క్రియారూపంగా ఆయనను పరలోకంలో మన రక్షణ పరిపూర్తి చేసుకోవడంలో మనం దేవుని జత పనివారమై ఉన్నాము. నాలుగో పాయింట్, సొంత రక్షణ పూర్తి చేసుకోవడం ఎంతో ప్రాముఖ్యమైనది. అందుచేత భయముతోనూ వణుకుతోనూ దానిని కొనసాగించాలి. క్రీస్తులో రక్షణ పరిపూర్తి చేసుకునే ప్రయత్నానికి పౌలు భయము వణుకును జోడించాడు. ప్రతి దుష్టత్వం నుండి వారిని మళ్లించే దేవుని వాక్యం పట్ల దేవుని పిల్లలైన వారందరిలో పవిత్రమైన భయం ఉండాలి. సాధారణంగా దేవుని యందలి భయం అంటే భక్తితో కూడిన నమ్మకం అని అర్థం. అయితే దీనిలో దేవుని యందలి భక్తిపూర్వకమైన భయం, పరిశుద్ధత, నీతితో కూడిన క్రమశిక్షణ, ఆయనకు వ్యతిరేకంగా పాపం చెయ్యరాదనే భయం, తద్వారా కలిగే పర్యవసనాలు ఇమిడి ఉన్నాయి. ఇది నాశనకరమైన భయం కాదు. నైతిక పవిత్ర జీవనం, దేవునితో సామీప్యత, ఆశీర్వాదం, రక్షణకు నడిపించే నియంత్రణతో కూడిన విమోచన భయం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.